ఈ నెల పదకొండున మార్గశిర అమావాస్య రాబోతుందండి. దీనికి భక్తుల అమావాస్య అని కూడా అంటారండి. ఇది ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొట్టమొదటి అమావాస్య, చాలా శక్తివంతమైందండి. ఈ అమావాస్య రోజున పుణ్య నదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. దీనితో పాటు ఈ అమావాస్య రోజున పూర్వీకుల ఆత్మ శాంతి కోసం స్వార్థం తర్పణం కూడా చేయాల్సి ఉంటుందండి. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి అమావాస్య రోజున పితృకార్యాలు చేయడం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందండి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలి. దీని వలన పితృలు తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. తమ సంతానం పితృ రుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు. నిజానికి ప్రతి మాసంలోనూ అమావాస్య పితృల పుణ్యతిథిగా భావించబడుతుందండి. అమావాస్య రోజు ఆదర పూర్వకంగా శ్రాద్ధ కర్మతో పితృకర్మలను దేవతలను సంతోషపెడితే తమ సంతకి ఆయువు, విద్య, సంతానం సమస్తం కలిగి ఉండేలాగా ఆశీర్వదిస్తారండి. శ్రాద్ధ కర్మలను నువ్వులు, గూడమిశ్రిత అన్నం సమర్పిస్తే దానం అక్షయం పోతుంది. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు నీటిలో ఇది కలిపి ఇల్లంతా చల్లితే చాలండి, రెండు గంటల్లో కష్టాలు పోతాయి. కటిక పేదవాడైనా సరే కుబేరుడు అవుతాడు. ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం కూడా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంటిలోకి లక్ష్మీదేవి నేరుగా వచ్చి అష్టైశ్వర్యాలను ఇస్తుంది, కష్టాలను తొలగిస్తుంది. అప్పులు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరి ధన ప్రవాహం ఉంటుందని చెప్తారండి పెద్దలు. మరి అత్యంత పవిత్రమైన ఈ మార్గశిర అమావాస్య రోజున నీటిలో ఏది కలిపి ఇల్లంతా చల్లాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియో మొత్తం క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మార్గశిర అమావాస్యని బకుల అమావాస్య అంటారండి. ఈరోజు మీ ఇంటి దైవానికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి కుటుంబ సభ్యులంతా కూడా దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం పాటు మీ ఇంటి దైవం అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారండి. రాజయోగాన్ని పొందుతారు. ఇక ఈ బకుల అమావాస్య రోజు శుద్ధమైన నీరు తీసుకుని ఆ నీళ్ళల్లో ఒక స్పూను కల్లుప్పు, అర స్పూను పసుపు కలిపి ఉప్పు పసుపు నీటిలో బాగా కలిగేలాగా కలిపి ఆ నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. అంటే తడిగుడ్డ పెట్టుకోవాలి. ఇలా బకుల బకుల అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్ర దేవత మొత్తం పోతుంది, లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ఇల్లు శుభ్రం చేసుకునే టైం లేదు అనుకునేవారు ఒక గిన్నెలో కానీ లేదా గ్లాస్లో కానీ నీటిని తీసుకుని దాంట్లో ఉప్పు పసుపు మిక్స్ చేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా ఉప్పు పసుపు కలిపిన నీటిని ఇంటిలో అన్ని మూలలా కూడా చల్లిన లేకపోతే ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసినా కూడా ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందండి. ఈ విధంగా చేసిన రెండు గంటల్లోనే ఖచ్చితంగా మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్ర దేవత దుష్ట శక్తులు పోతాయి, కష్టాలు పోతాయి. కఠిన పేదవాడైనా సరే ఈ విధంగా చేస్తే కుబేరులుగా మారుతారు. ఈ విధంగా చేయడం వల్ల నరదిష్టి నరఘోష మొత్తం పోతుంది, గృహం పరిశుద్ధం అవుతుంది. అలా ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగు పెడుతుంది. దేనికి లోటు రాకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్నీ కూడా బాధలు కష్టాలు పోతాయి. కాబట్టి అందరూ కూడా ఈ బకుల అమావాస్య రోజు ఇంటిలో ఈ నీటిని చల్లి లేకపోతే ఈ నీటిలో ఇంటిని శుభ్రం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇక ఈ బహుళ అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈ రోజు అంటే మార్గశిర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదండి. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని చెప్పి అర్థమండి. ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుందండి. నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. మార్గశిర అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం అండి. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం లాంటివి కూడా అస్సలు చేయకూడదండి. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు అనేవి ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకు అంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఈరోజు రాత్రికి అల్పాహారం తీసుకుంటే మంచిది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసలు సందడి వేళల్లో తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదేవిధంగా ఈరోజు అమావాస్య రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోవాలి. ఇలా ఈరోజు చేయటం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ బకుల అమావాస్య సందర్భంగా రావి చెట్టు దగ్గర ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే సంవత్సరం పాటు ఆర్థిక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయండి. మరి ద్వాదశ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో బకుల అమావాస్య రోజు ఉదయం పూట ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ దగ్గరగా ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమ చల్లి రావి చెట్టు దగ్గర ప్రదేశాన్ని శుభ్రంగా చల్లి బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గు మీద మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదను ఆవాల నూనె పోసి పన్నెండు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి.
అంటే ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వేయాలండి. ఒకే ప్రమిదలో పన్నెండు ఒత్తులు వెలగాలి. దీన్నే ద్వాదశ దీపం అంటారు అనే పేరుతో పిలుస్తారండి. ఉదయం పూట రావి చెట్టు దగ్గర ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించడం ద్వారా సంవత్సరం పొడవునా విశేషమైన కార్యసిద్ధి కలుగుతుంది. అదేవిధంగా ఒకల అమావాస్య రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయ ప్రాంగణంలో ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ నిర్మా నికాయ పులిహారను పంచిపెట్టడం వల్ల సంవత్సరం పాటు తెలియ రాజయోగం కలుగుతుంది. అలానే మీకు దగ్గరలో పారే నీరు ఉన్నట్లయితే బార్లీ గింజలు కొన్నిటిని తీసుకొని ఆ బార్లీ గింజలు పాలతో కడిగి వాటిని నీళ్ళతో కడిగి పారే నీటిలో విడిచిపెట్టాలండి. బార్లీ గింజలు అందుబాటులో లేకుంటే బకుల అమావాస్య రోజున పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయను నీళ్ళల్లో బొగ్గులను నీటిలో వదిలిపెట్టాలి. ఇలా బకుల అమావాస్య రోజు ఏ పరిహారం చేసినా సంవత్సరం పొడుగునా కలిసి వస్తుంది. ఇంట్లోకి అనేక సందర్భాలలో నెగిటివ్ ఎనర్జీ వచ్చి చేరుతూ ఉంటుంది. అంటే మనం ఎక్కడెక్కడో తిరిగి కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భాలలో మనతో పాటు మన వెనకే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వచ్చేస్తుంది. దీని వలన అనేక రకాల ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలు ఇంట్లో ఎదురవుతూ ఉంటాయండి. బయట వారి ఏడుపుల వలన, నరదిష్టి వలన, నరఘోష వలన కూడా అనేక రకాల సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. ఇలాంటి నరదిష్టి, నరఘోష సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ వలన వచ్చే సమస్యలు, ఈ సమస్యలన్నింటి నుంచి బయటపడాలంటే అమావాస్య రోజు ఒక చిన్న పరిహారం చేయాలండి. ఈ పరిహారానికి ఒక చెట్టు కొమ్మ మాత్రం కావాలి. మరి ఆ చెట్టు ఏంటంటే దార చెట్టు. ఈ దార చెట్టుని దా గారమండ చెట్టు అంటారండి. ఈ చెట్టు పల్లెటూర్లలో రోడ్డు పక్కన ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. మీకు తెలియకపోతే పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళే ఈ చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారండి. ఈ అమావాస్య రోజు గారమండ చెట్టు కొమ్మలను తీసుకుని వచ్చి తోరణంలాగా కట్టి మీ ఇంటి సింహద్వారానికి తోరణంలా కట్టుకోవాలి. లేకపోతే ఒక గారమండ చెట్టు కొమ్మనైనా సరే తీసుకువచ్చి సింహద్వారం దగ్గర పెట్టుకోవాలి. లేదు అంటే మెయిన్ గేటు ముందైనా సరే పెట్టుకోవచ్చండి. చాలామందికి ప్రహరీ గోడలు ఉంటాయి. ఆ గోడ మీద పెట్టుకున్నా సరిపోతుందండి. కుదిరితే సింహద్వారానికి తోరణంలాగా కట్టండి, లేకపోతే సింహద్వారం దగ్గర పెట్టుకోండి, లేకపోతే గేటు ముందు పెట్టుకోండి. ఇవేవి కుదరకపోతే ప్రహరీ గోడ మీద పెట్టుకోవచ్చు. అమావాస్య రోజు లేదా అమావాస్యకు ఒక రోజు ముందైనా సరే గారమండ తెచ్చుకోవచ్చండి. గారమండకు చాలా అతీంద్రియ శక్తులు ఉంటాయండి. ఈ చెట్టును దేవతా వృక్షంగా కూడా చెప్తారండి. కాబట్టి ఈ గార చెట్టు దగ్గరకు వెళ్ళి అమ్మ, మా అవసరం కోసం నీ కొమ్మను తీసుకుని వెళ్తున్నాము, మా కష్టాలు తీరేందుకు సహాయం చేయి తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని చెట్టు కొమ్మలను తెచ్చుకోవాలి. ఈ కొమ్మల పైన పసుపు నీటిని చల్లి ఆ తర్వాత అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల తర్వాత ఈ కొమ్మను ఇప్పుడు మనం చెట్టుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మీకు కనుక ప్రతి మొక్క రోజా అమావాస్య రోజు పెట్టి సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.